మనుబోలు మండలం చెరుకుముడి పంచాయతీ ముద్దుముడి గ్రామంలో ఏపీఎస్పీడీసీఎల్ నిధులు 2.8 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభంతో మనుబోలు మండలం కొమ్మరపూడి, చెరుకుముడి, ముద్దుముడి గ్రామాలలోని రైతులు, గృహ వినియోగదారులకు లబ్ధి చేకూరిందని మంత్రి వెల్లడించారు.
అందరికీ నమస్కారం.
సార్ చూడండి సార్. సార్
రండి అన్న, సైడ్ రండి అన్న, కొంచెం ఒక్కరో సైడ్ రండి, ఒక్క నిమిషం.
సంబంధించి యుద్ధ ప్రాతిపదికన మంజూరు చేయించి పనులు పూర్తి చేయించి ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది నిజంగా సంతోషించాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఎస్సీ గారు, ఈఈ గారు, కన్స్ట్రక్షన్ డిఈ గారు, పాపం ఏడిఈ ప్రభాకరు, ఏడిఈ సురేంద్ర, పాత ఏడిఈ రవి, ఏఈ గారు అందరు కలిసి అత్యంత శ్రద్ధతో దీనికి సంబంధించినటువంటి సబ్స్టేషన్ ని పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసి ఎన్నికల కోడ్ లోపల దీనిని ప్రారంభించాలి అని చెప్పని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించి, బహుశా నేను అనుకుంటున్నా ఈ మధ్య కాలంలో టెండర్లు ఏమి పిలవకుండా డిపార్ట్మెంటల్ పరంగా చేసినటువంటి సబ్ స్టేషన్ ఇదే అని చెప్పుకోవాలి. పాపం సీఎండీ గారు చెప్పిన వెంటనే మినిస్టర్ గారు చెప్పాడు, ఇబ్బందులు ఉన్నాయి, ఏదో ఒక విధంగా దీనికి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ మీరు డిపార్ట్మెంట్ వైజ్ అయినా పూర్తి చేయండి అని చెప్పి సీఎండీ గారు చొరవ తీసుకొని చేయడం జరిగింది. ముందుగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రధాన కారకుడైనటువంటి సీఎండి సంతోష్ రావు గారికి, ఎస్సీ గారికి, సిబ్బందికి, ఉన్నతాధికారులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు దాదాపుగా మనకున్నటువంటి సబ్ స్టేషన్లలో చెర్లోపల్లి సబ్ స్టేషన్ నుంచి ఈరోజు మనం తీసుకునేటువంటి వాళ్ళం. చెర్లోపల్లి సబ్ స్టేషన్ దూరమైంది, దానివల్ల నాణ్యమైనటువంటి విద్యుత్తును ఇవ్వలేకపోతున్నాం. ఈ ప్రాంతంలో ఒక సబ్ స్టేషన్ ఉంటే బాగుంటుంది అని గత చాలా రోజులుగా అనుకున్నాం. మొట్టమొదటిగా 4 సబ్ స్టేషన్లు అడిగాం. పొట్టంపాడు పూర్తయింది, మండపం పూర్తయింది, దానితో పాటు తోడేరు గ్రామానికి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ పూర్తయింది. కొమ్మలపూడి సబ్ స్టేషన్ చాలా రోజులుగా ఉన్నది. అయితే కొమ్మలపూడి అంటే కొండలపూడి అని వచ్చింది ఒకసారి. పాపం సీను ఆతృతగా ఫోన్ చేశాడు, వచ్చింది పోయిందయ్యా అని. తర్వాత తీరా కనుక్కుంటే ఇది కొండలపూడి అని వచ్చింది, కొమ్మలపూడి కాదు అని చెప్పారు. మరలా వెంటనే ఫోన్ చేసి సీఎండీ గారితో ఇది చాలా రోజులుగా ఇబ్బందికరంగా ఉన్నాయి, ప్రధానంగా 3 గ్రామాలు కొమ్మలపూడి, ముద్దుమూడి, చెరుకుమూడికి సంబంధించినటువంటి గ్రామాలు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, గృహ వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారు, వోల్టేజ్ డ్రాప్ అవుతుంది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కరెంటు మోటార్లు తిరగడానికి రైతులకు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పిన మీదట ఈరోజు దాన్ని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి 2,85,00,000 రూపాయలతో ఈరోజు ఈ సబ్ స్టేషన్ మనం ప్రారంభించాం, పూర్తి చేసుకుని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఈరోజు మనం అనుకున్నట్టుగా కొమ్మలపూడి, ముద్దుమూడి, చెరుకుమూడి గ్రామాలకు సంబంధించి 1184 కుటుంబాలకి ఈరోజు గృహ వినియోగదారులకు లబ్ధి కలుగుతుంది. దానితో పాటు 590 రైతు కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వడానికి మనకు అవకాశం వెసులుబాటు ఏర్పడుతుంది. వీధి లైట్లు కానీ, త్రాగునీటికి సంబంధించి కానీ 35 కనెక్షన్లు ఉన్నాయి. మొత్తం 1837 కనెక్షన్లు ఈరోజు ఈ నిర్మాణం వల్ల, ఈ సబ్స్టేషన్ నిర్మాణం వల్ల నాణ్యమైనటువంటి హెచ్చు తగ్గులు లేకుండా విద్యుత్ అందించేటువంటి అవకాశం వెసులుబాటు కలిగింది. ఈ సందర్భంగా మీ అందరితో కలిసి ఆ సంతోషాన్ని పాలు పంచుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రారంభించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కొత్త సబ్ స్టేషన్లు ఏర్పాటు చేశాం, కొత్త లైన్లు వేశాం, కొత్త పోల్స్ వేశాం, కొత్త ట్రాన్స్ఫార్మర్స్ బిగించాం. మొత్తం దాదాపుగా 43 కోట్ల 17 లక్షలు. బహుశా చరిత్రలో భారతదేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రం పుట్టిన తరువాత విద్యుత్తుకు సంబంధించి 5 సంవత్సరాల్లో 43 కోట్ల 17 లక్షలు ఖర్చు పెట్టినటువంటి నేపథ్యం మన ప్రభుత్వంలో తప్ప గతంలో ఎన్నడూ జరిగి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అంత పెద్ద ఎత్తున ఈరోజు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ మనం ముందుకు తీసుకువెళ్ళాం. తీసుకువెళ్లి రైతులకు అండగా నిలవడంలో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు దీనితో పాటు ప్రభుత్వం అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి ప్రజలకు సంబంధించి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు అందుతున్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్తున్నాడు, ఈ ప్రభుత్వంలో మీ కుటుంబాలకు మేలు జరిగింది అని మీరు భావిస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా అడగగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు అన్ని కూడా పూర్తి చేస్తాం, ఎవరు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నేను అన్ని వర్గాల ప్రజలను కోరుకునేది, ఎవరైతే అన్ని కుటుంబాలకి మేలు చేశాడో, ఎవరి ద్వారా గ్రామాలకు లబ్ధి జరిగిందో, ఎవరి ద్వారా ఈ సమాజంలో ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు నిలదొక్కోగలిగాయో, ఆర్థికంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, అటువంటి వ్యక్తిని గుర్తుంచుకొని రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవమని చెప్పి మనందరినీ కోరుకుంటూ.